Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. Hi అండి. ఇప్పుడైతే రాఖీ పండుగ రోజు మా ఇంట్లో మా పిల్లల దగ్గర నేను ఎలా రాఖీ కట్టించాను అనేది చెప్తున్నానండి. ఫస్ట్ కట్టింది మా వారికి, మా వాళ్ళ మా వారి వాళ్ళ బాబాయ్ చే కూతురు అనమాట, అంటే చిన్నాయన కూతురు. అంటే ఫస్ట్ నా పెళ్ళైన తర్వాత రాఖీ కట్టడం అనేది ఇక్కడ ఆ అమ్మాయి ద్వారానే స్టార్ట్ అయిందనమాట. అంటే ఒకటి చెప్పాలి ఇక్కడ, అంత చిన్నమ్మాయి అని అనుకుంటారేమో. ఆ అమ్మాయికి ఒక అక్క ఉండింది ఫస్ట్. కాలానికి కన్ను కుట్టి ఆ అమ్మాయి కాలం చేసిందండి. ఏ కన్ను కుట్టిందో ఏమో మరి తెలీదు. ఏ ఆ అమ్మాయి అయితే చనిపోయిందనమాట. ఫైవ్ ఇయర్స్ అవుతుంది చనిపోయి. ఆ తర్వాత టూ ఇయర్స్గా ఈ అమ్మాయి వచ్చి కడుతుందన్నమాట రాఖీ మా వారికి, వాళ్ళ బాబాయికి, అంటే మా మరిదికి కడుతుంది. తర్వాత ఇంకో చిన్న మరిది బాలాకి కడుతుందన్నమాట అమ్మాయి. అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి. తర్వాత రమ్య అంటే మా అత్తమ్మ వాళ్ళ చెల్లి కూతురు, వీళ్ళకు చెల్లెలే అవుతుంది. ఆ అమ్మాయి కడుతూ వస్తుంది. ఇంకా పెళ్ళిళ్ళు అయిపోయి ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు కాబట్టి కొంచెం దూరంగా ఉన్నారు. ఇంకా ఈ ఈ అమ్మాయి అయితే తిరుపతిలోనే ఉంది కాబట్టి వచ్చి కట్టి వెళ్ళిందనమాట చిన్న అమ్మాయి. ఫస్ట్ అయితే వాళ్ళ అక్కే కడతా వచ్చిందనమాట ఇంటికి వచ్చి. సరే, ఈ విధంగా అయితే జరిగిందండి. సారీ, ఈ విధంగా కట్టి వెళ్ళారు. ఇంకా మా ఇంట్లో మా హడావిడి చూడండి. మా పిల్లల దగ్గర నుంచి వాళ్ళ ముగ్గురు అంటే హర్ష, సిద్ధు, జ్ఞానేష్ కట్టించాలి రాఖీ అని నేనైతే దీపం రెడీ చేసుకుని స్వీట్ ముక్క పెట్టి అన్నీ పెట్టుకొని ప్లేట్లో రెడీ చేసుకుని నేనుంటే వాళ్ళ అల్లరి చూడండి. ఒక్క కుదురుగా ఒక రాగాన కూర్చుంటారేమో, అస్సలు కూర్చొని అంటున్నారు. నాకు నా తల ప్రాణం తోక్కొచ్చిందండి బాబు వీళ్ళకి రాఖీ కట్టించే లోపల ఆ రోజు. ఇంకేం చేసేది, అరిచి అరిచి మనం పిల్లల దగ్గర ఇది ఒక సరదాగా సరదాగానే ఉంటుందిలేండి. ఇది కూడా వాళ్ళు పెద్దోళ్ళు అయితే తప్పకుండా చూసుకోవాలి మరి. ఇక్కడైతే ఇంకా పిల్లలు ఉండర. మా వాడైతే ఇంత అంత అల్లరి కాదు, వాడికి ఇంకొక జతలు ఇద్దరు దొరికారు. అంతా ఒక రౌండ్లు వేసేస్తూ అల్లరి చేస్తూ నువ్వు కూర్చోరని ఒకరిని పట్టుకొస్తే నువ్వు కూర్చోరని ఒకడు ఇట్లా చేసుకుంటూ ఉన్నారు. సరే అని చెప్పి ఒక్కొక్కరి చేత కట్టిద్దామని మా పెద్దమ్మాయి అయితే ఫస్ట్ కడుతుంది ముగ్గురికి రాఖీ. వీళ్ళు వీళ్ళు చూడండి ఏం మాట్లాడుకుంటున్నారో. రే రే మనము వీళ్ళు మాత్రమే, వీళ్ళకి మాత్రమే రాఖీ పండగరా, మనకు రాదారా, బ్రదర్స్ రాఖీ కట్టే పండగే రాదా అని ఒకడు మాట్లాడితే, ఒకడు వచ్చి అరే అరే నిజంగా ఈసారి మనకు వస్తే మనం కూడా గిఫ్ట్లు అడగాలి, వీళ్ళేమో రాఖీ కట్టేసి మనకు గిఫ్ట్లు అడుగుతారా, మనం మనం మాత్రము గిఫ్ట్లు ఇవ్వాలా, మనకు మాత్రం ఎవరు ఇయ్యరు. అందుకే మనం కూడా ఈసారి వాళ్ళకి రాఖీలు కట్టి మనం గిఫ్ట్లు అడుగుదాం రా అని ఒకటి అడిగితే ముగ్గురు డిస్కషన్ అండి సందులో అంట వాళ్ళు మాట్లాడుకునేది. మొన్ననే వెళ్ళిపోయిందిరా రాఖీ బ్రదర్స్ డే అనేసి అని ఒకడంటే, అయ్యో మిస్ అయిపోయినాం రా అని ఇంకొకడు, తర్వాత ఈసారి తప్పకుండా గుర్తుపెట్టుకోండి రా మనం ఈసారి కట్టాల్సిందే అని చెప్పి ఒకడు, ఇట్లా ముగ్గురు డిస్కషన్ అండి. ముగ్గురు ఒక చోట చేరితే అల్లరి చేస్తూనే ఉంటారనమాట. మా పిల్లకాయలు హర్ష, సిద్ధు, జ్ఞానేషు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. సరే ఇంకా వీళ్ళ నవ్వు వీళ్ళ మాటలు నవ్వులు వస్తూ ఉంటాయి నాకు ఒక్కొక్కసారి. అట్లా గిఫ్ట్లు మళ్ళీ ఒక్కొక్కరైతే ఐదు ఐదు వందలు ఇచ్చారండి వాళ్ళకి పిల్లలకు. తెల్లారొచ్చి మా బాల వాళ్ళ అబ్బాయి అయితే ఇద్దరికి కలిపి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాడనమాట. చాలు వాళ్ళకి ఈకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే వాళ్ళకి రాఖీ కట్టేది పెద్ద అయినాక కూడా తెలుసుకోవాలి. ఇలాగా ఉంటారు అన్నదమ్ముళ్ళ బంధము, అక్క చెల్లె తమ్ముళ్ళ బంధము, అన్న చెల్లి అక్క చెల్లెళ్ళ బంధము, ఇలాంటివన్నీ వాళ్ళకి తెలియాలన్నమాట. పెద్దవాళ్ళు అయితే కూడా తెలుసుకుంటారు, చూసుకుంటారు కదా అనేసి ఉద్దేశంతో ఇప్పుడు కూడా అలవాటు అట్లే వస్తుందన్నమాట అమ్మాయి స్టార్ట్ చేసినప్పటి నుంచి. ఒకటి చెప్పాలండి, నాకు రాఖీ కట్టుకునేది మాకు నాకే కాదు మా ఇంట్లో ఒక ఐదు ఆరేడు సంవత్సరాలను తర ముందు నుంచి, అంతకు ముందు రాఖీ అనేది కట్టుకునేది లేదండి. మేము ఎంత అలవాటు లేదనమాట కట్టుకోవడం, రాఖీలు కట్టుకోవడం అట్లాంటివి లేవు. నేను కట్టింది లేదు. మా అమ్మ నాకు ఐదు మంది తమ్ముళ్ళు అనుకోండి, అంటే మా పిన్నమ్మ కొడుకులు ముగ్గురు, నాకు తమ్ముళ్ళు ఇద్దరు అనమాట సొంతము. ఐదు మంది అనుకోండి, నాకు ఐదు మంది ఉన్నారు. కానీ అందరూ ఎక్కడెక్కడో పనులు చేసుకుంటూ బయట ఊర్లలో ఉన్నారు. ఇంకా నాకు ఇక్కడ దగ్గరలో ఎవరు ఉంటారండి కట్టడానికి నేను, అందుకని నాకు అన్నీ మా ఆయనే అనుకొని నేను తండ్రి అయినా అన్నైనా తమ్ముడైనా అన్నీ నాకు మా ఆయనే, భర్త అయినా అన్నీ ఆయనే కాబట్టి ఆయనకే నేను లాస్ట్లో అయితే నేను రాఖీ కట్టుకున్నాను. ప్రతి సంవత్సరం అట్లాగే కట్టుకుంటుండా ఆయనకి రాఖీని. అట్లా అలవాటు అయిపోయింది నాకు. ఆ అమ్మాయి స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను రాఖీ కట్టడం స్టార్ట్ చేసుకున్నా మా వారికి. నాకైతే అలవాటే లేదండి రాఖీ కట్టేదైతే, నిజం చెప్పుకోవాలి కదా మనము. ఫస్ట్ నుంచి కూడా రాఖీ కట్టేది ఇష్టం అంటే ఇష్టం కాదు, సారీ, అలవాటు లేదంతే. చేస్తే ఏమో చాలా మంచిది. ఇప్పుడంతా ఫ్యాషన్ అయిపోయి ఎన్నెన్నో ఫంక్షన్ లాగా అదొక పండగలాగా చేసేస్తూ ఉన్నాము. అప్పట్లో అయితే మేము చదువుకున్నప్పుడు అట్లంతా లేదనమాట. మేము ఉన్నా ఉనిందేమో కానీ మేము చేసుకోలేదు అట్లా. ఇంకా వీళ్ళకు రాఖీ కట్టిస్తున్నానండి. ఒక్కొక్కరు, మా పెద్దమ్మాయి ఒక వరుస కట్టింది, ఒక ఆట ఆడిచ్చేసారనమాట ముగ్గురు. ఇంకా మా చిన్నమ్మాయి కడుతుంది. ఆ పిల్లను సతాయిస్తున్నారు. ఉండరు అరే వీళ్ళని సతాయించాల్సిందేరా మనము, మనం మనల్ని డబ్బులు అడుగుతారు వీళ్ళు, ఏమాడా మనం వీళ్ళని వీళ్ళ దగ్గర కట్టించుకొని వీళ్ళని సతాయించాలి అని చెప్పి వీళ్ళకి మళ్ళీ నేను కన్ దా కాళ్ళకు దండం పెట్టాలంట్రా అని ఒకడు.
దండం పెట్టాలి కదరా, అక్షింతలు ఇయ్యాలి కదా అక్కోళ్ళంటే నేను పెట్టను నేను పెట్టను అని మా చిన్నోడు ఇట్లా విసిగిస్తూ ఉన్నారండి బాబు. ఇంకా వీడు హర్ష అయితే అట్టంతా చూపించకూడదురా, దాచిపెట్టి ఇవ్వరా అని నేనంటే కెమెరా ముందు వచ్చి చూపించి మరీ పెడుతున్నాడండి. ఇంకేం చేసేది, చూపించి ఇస్తున్నాడు డబ్బులు అంటే తెలి తెలియాలంట అందరికీ. నాకా నవ్వు వస్తుంది వీళ్ళు చేసే చేష్టలు. మళ్ళీ అదే చేసి ఇంకా పెద్దోడు కూడా అలాగే చేస్తూ ఉన్నాడు, నేను ఇచ్చా చూడు అని. మాకు మాత్రం ఈసారి వస్తే మాత్రం మేము కూడా కడతాము వాళ్ళకి, వాళ్ళు మాకు ఇయ్యాలి అని అల్లరి చేస్తా ఉన్నాను. సరేలేరా అట్టే చేద్దాం ఈసారి పండగ అని చెప్పానన్నమాట. భలే తమాషాగా అనిపించింది నాకు కట్టిస్తుంటే రాఖీ వీళ్ళతో. ఈ విధంగా మా వాడు సరే ఇదొకటి ఇలా ఉంటే వాళ్లకు దండం పెట్టరా నాయన అంటే అస్సలు, అంటే మా పెద్దమ్మాయి సిద్ధు పెద్ద సిద్ధు పెద్దోడు అనమాట, ఆరు నెలలు. మా పెద్దమ్మాయి కొంచెం చిన్న చిన్నది, ఆరు నెలలు చిన్నది. కాకపోతే వాడు పొట్టిగా ఉంటాడు సిద్ధు. వీడు కూడా చూపించేది చూడండి, కెమెరా ముందు నేను డబ్బులు ఇస్తున్నా చూడు అని చూపిస్తున్నాడు. అట్లంతా చూపించకూడదురా అని అంటే ఆహా నేను చూపిస్తా అనేసి చూపిస్తున్నాడు అనమాట డబ్బులైతే. ఇంకా దండాలు పెట్టేటప్పుడు చూడండి మీరే ఒకసారి అయితే వాళ్ళని ఎంత విసిగిస్తున్నారో. వాళ్ళు వాళ్ళు వచ్చి వంగి, మా వాడు పెద్దోడు కదా సిద్ధు వచ్చి దండం పెట్టమ్మా అంటే మా పెద్దమ్మాయి పోనంటా ఉంది, దండం పెట్టను. ఏం చేసేది, అట్ట కాదమ్మా అక్షింతలు వేసుకోవాలా పో అని అంటే సరే అని చెప్పి అక్షింతలు అయితే వేవి చూడండి ఒకసారి వాడేమి ఎంతసేపు బాగుండు చల్లగుండు ఓకే ఓకే అని అంటా ఉన్నాడు పెద్దోడు సిద్ధు. నువ్వు పెట్టమ్మా అట్లే ఉండమ్మా కొంతసేపు అట్లే ఉండు అని చెప్పి వా పిల్లని సత్తాయిస్తున్నాడు. ఇంకా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలమ్మా, నీ కల నెరవేరాలమ్మా అని ఆశీర్వదించేదంట. వీడు చూడండి అట్టే కాళ్ళు పట్టుకొని వదలకుండా ఉన్నాడు. ఇట్లా సరదాగా గడిచిందండి. మా చిన్నమ్మాయిని కాళ్ళు పట్టుకొని సతాయిస్తా ఉన్నాడు హర్ష, వదలకుండా లేకుండా. ఇంకా లేరా బాబు లేరా అంటే కూడా ఆహా నువ్వు చెప్పు ఇంకా ఏమేమి చెప్తావో చెప్పు ఆశీర్వదించు అని కూర్చుంటాడు. ఇంత చిన్నప్పుడే ఎంత అల్లరి చేస్తున్నాడు చూడండి. మా వాడైతే అట్టే పడుకొని ఉంటా, అందరూ వచ్చి నాకు ఆ తలకాండ నిలబడండి నేను అలాగే ఉంటా అని అంటే ఏంది మా చిన్నమ్మాయి పెద్దమ్మాయి వాడు వాడు ఆడ వంకొని ఉంటే ఆడికి పోయి ఆశీర్వదించాలంట. అట్ట కాదు నాయనా, బాగా పట్టుకోవాలి, అలాగ ఆశీర్వదించుకోవాలి అక్క వాళ్ళ దగ్గర అని అంటే బాగా చెప్పినావులే అని చెప్పి నన్ను అల్లరి చేస్తూ అర్పి ఆ తిట్టి అంటే నన్ను అర్పిస్తూనే వీళ్ళు చూడండి ఒక్క రాగానే ఉండలేదండి బాబు, అట్లా ఆశీర్వదించుకున్నారు వాళ్ళు. ఇంకా సరే ఉండండిరా ఒక వీడియో ఒక పిక్ అన్నా పట్టుకుంటా మీ ముఖాలు అనేసరి అంటే అది చూడండి ఒక్క రం ఒక్క నిమిషమన్నా వాడు పడు చక్కగా కూర్చుంటాడేమో, వాడేమో ముక్కు పులుముకుంటా, వీడేమో కన్ను పులుముకుంటా, వీడేమో దొల్లుకుంటా ఇంత పని చేస్తారండి రాఖీ కట్టడం అంటే సామాన్య పని మైన పని కాదని నాకు ఇప్పుడు అర్థమైందండి బాబు. అది అలా పెట్టేసి వాళ్ళను కట్టించి మీరు ఇంకెళ్ళండి రా పోయి చదవండి, సాయంత్రంలో కట్టించానండి నేను రాఖీ, ఇంకెళ్ళండి అని పంపించానమాట. ఆయన వాళ్ళని పంపించిన తరువాత నేనైతే ఇంక మా వారికి కట్టేద్దాము రాఖీ అని చెప్పి ఇంకైతే అదే విధంగానే స్టార్ట్ చేసుకున్నానండి. హారతి ఇచ్చి వినాయకుడిది తెచ్చానమాట రాఖీ, పిల్లలందరికీ అలాంటివి తెచ్చాను. ఆ విధంగా పెట్టి దేవుడి దగ్గర పెట్టి ఆయనకి హారతి ఇచ్చి స్వీట్ ముక్క పెట్టి ఇంకా ఆయన చేతికైతే ఎప్పుడు జీవితాంతం నువ్వే నాకు తోడుగా ఎప్పుడు ఉండాలి ఉంటావు కదా, అందుకే నువ్వు బాగుండాలని నేను రాఖీ కడుతున్నాను అని చెప్పి భార్య భర్తకు కడుతున్న రాఖీ అన్నమాట. ఈ విధంగా కట్టానండి. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ ఇళ్ళల్లో ఏది బాధపడకుండా హ్యాపీగా సంతోషంగా మీ భర్తలకు మీ భర్తకు ఎవరు లేడీస్ అయితే వాళ్ళ భర్తకు పెళ్ళైన వాళ్ళు కట్టుకోండి రాఖీ, మంచిదండి కడితే అని నేను చెప్తున్నా. తప్పైతే క్షమించండి, మంచిదైతే పాటించండి, సరేనా అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతా చూస్తున్నారు కానీ లైకే కొట్టట్లేదండి, లైక్ కొట్టండి ప్లీజ్, సబ్స్క్రైబ్, కామెంట్ మంచిగా పెట్టండి. బాయ్ అండి, మరి మరొక వీడియోతో కలుస్తా.